శ్రీరామాకుచమండలీ మృగమద శ్రీగంధ సంవాసిత స్పారోదార భుజాంతరుండు ధరణీ సంశ్లేష సంభావనా పారీనుండు కృతార్థుజేయు గరుణాపాదోధి పద్మాక్షుడింపారన్ మామిడి పెద్ద మంత్రిసుతు సింగామాత్య చూడామణిన్. కవి సార్వభౌముడు శ్రీనాథుని యొక్క శృంగార నైషధంలో మొట్టమొదటి పద్యం. విష్ణుమూర్తి మామిడి పెద్ద మంత్రి గారి కుమారుడైనటువంటి సింగనామాత్యుల్ని ఆయన అనుకున్నటువంటి పనులన్నింటినీ నెరవేర్చి చక్కగా రక్షించాలి. ఎటువంటి విష్ణుమూర్తి రక్షించాలి? మహాలక్ష్మీదేవిని కౌగిలించుకోవటం చేత ఆవిడ యొక్క స్తనములకు అంటుకున్నటువంటి కస్తూరి చందనము అవి విష్ణుమూర్తి గారి యొక్క వక్షస్థలానికి అంటుకున్నాయట. అటువంటి గొప్పదైనటువంటి వక్షస్థలం కలిగినవాడు. అలాగే భూదేవిని కూడా ఆలింగనం చేసుకోవటంలో నేర్పరి అయినవాడు, దయాసముద్రుడు అయినటువంటి విష్ణుమూర్తి ఈ సింగనామాత్యుని రక్షించుగాక. ఇక్కడ లక్ష్మీదేవి భూదేవి ఇద్దరి పేర్లని చెప్పటం వల్ల శ్రీనాథుడు భూసమృద్ధి అలాగే శ్రీ సమృద్ధి రెండూ కూడా ఈ సింగనామాత్యునికి రావాలని కోరుకున్నాడు.